హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta, YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి మే 5th date నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి మారుతి Swift Dzire VDI 2014 October month manufacture అండి. 2015 మార్చి మంత్ రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ అయితే సింగిల్ డ్రైవర్ వెహికల్ అండి. 1,00,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్. మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తాను. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ టైర్స్. ఎలాంటి రిపేర్స్ లేవు. Ready to drive, fully loaded vehicle. Grey colour ఇది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. 2 కీస్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తాను. 14 Swift Dzire ఉంది, 15 Swift Dzire ఉంది. గ్రే కలర్, రెండు గ్రే కలర్ ఉన్నాయి, ఒకటేమో వైట్ కలర్ ఉంది. స్విఫ్ట్ వెహికల్ కూడా ఉంది. బెంగళూరు నుంచి తెచ్చిన వెహికల్ కూడా ఉందండి మన దగ్గర. వెహికల్ నెంబర్ వచ్చేసి 4480. కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ వచ్చేసి. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ టైర్స్ అండి ఇవి. మీకు రైట్ సైడ్ చూపిస్తాను. ఇంటీరియర్ కూడా బాగుంది. 1,05,000 మీకు యావరేజ్ మైలేజ్. డీజిల్ వేరియంట్ అండి ఇది వచ్చేసి. పర్ లీటర్కి వచ్చేసి 20 కిలోమీటర్లు వస్తుంది. అంటే ఇది లోకల్ తిరిగింది, ఇంకా మీకు 25 వస్తుందండి మైలేజ్. సీట్స్ కూడా చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్క్రాచ్ లెస్ ఉందండి. మీకు డాష్ బోర్డ్ వచ్చేసి 4 డోర్లు ఒరిజినల్ ఉన్నాయి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది బండి అయితే. ఏసీ చిల్డ్, అసలు బ్రిడ్జ్స్టోన్ టైర్ అండి. నాలుగుకి నాలుగు బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఉన్నాయి. స్టెపిన్ కూడా బండితో వచ్చిందే ఉంది. మీకు డిక్కీ ఫ్లోర్ చూసుకోవచ్చు. అన్ని ఒరిజినాలిటీ తోటి ఉన్నాయి. డిక్కీ కూడా ఒరిజినాలిటీ తోటి ఉంది. ఎంఆర్ఎఫ్ టైర్ అండి. బూట్ ఫ్లోర్ కూడా చూసుకోవచ్చు. లైనింగ్ కూడా ఎక్కడ మిస్ కాలేదండి, చూసుకోవచ్చు. అన్ని బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇంతకుముందు వాషింగ్ చేయించిన.
వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. 2014 మ్యానుఫ్యాక్చర్, 15 రిజిస్ట్రేషన్ అండి. Single drive and vehicle. Vehicle excellent condition ఉంది, నాన్ యాక్సిడెంటల్ ఉందండి. మీకు టైర్స్ కూడా బ్రిడ్జ్‌స్టోన్ టైర్స్ ఉన్నాయి, టూ కీస్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. బండి కూడా పర్ఫార్మెన్స్ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు ఎలాంటి రిపేర్స్ లేవు. ప్రజెంట్ అయితే ready to drive, fully loaded vehicle వచ్చేసి. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి 4,50,000 చెప్తున్నాం, నెగోషియబుల్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు, చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు అండి. షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. దీని రీడింగ్ వచ్చేసి ఒరిజినల్ 1,04,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రీసెంట్గానే సర్వీసింగ్ అయింది. మీకు ఆ ట్రాక్ కూడా పంపిస్తాను, పీడిఎఫ్ పంపిస్తానండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు, చెక్ చేసుకోవచ్చు. దీని 14 ఉంది, 15 ఉందండి. మీకు అది కూడా ఎవరైనా కావాలనుకున్న వారు మన క్యాట్లాగ్ జస్ట్ మన నెంబర్కి వచ్చేసి వాట్సాప్లో హాయ్ అని సెండ్ చేస్తే క్యాట్లాగ్ వచ్చేస్తుంది, మన లొకేషన్ వస్తుంది. 14, 15 డిజైర్లు ఉన్నాయి. మొత్తం మూడు డిజైర్లు ఉన్నాయండి. ఒకటి స్విఫ్ట్ ఉంది, ఎర్టిగా ఉంది, రెండు ఎర్టిగాలు ఉన్నాయండి. ఒకటి i20 ఉంది. ఇంట్రెస్ట్ వారు, డీజిల్ వేరియంటే మొత్తం కూడా, పెట్రోల్ లేవు ఇవి కూడా. ఇంట్రెస్ట్ వారు కాల్ చేసి రావచ్చు. Thank you for watching HAMSINI CARS. Please subscribe.